భగవంతుని చూడాలంటే మన సద్గతికి దుర్గతికి కారణం మన మనస్సే. దేహమే సమస్త బ్రహ్మాండాలకు ప్రతిరూపం. దీని లోపల ఆత్మయే దైవం. మనస్సుకు పరిమితమైన వాడు జీవుడు, మనోమూలంలోకి వెళ్ళిన వాడు దేవుడు. మనోమూలంలోకి వెళ్ళిన వారి దేహమే దేవాలయం అవుతుంది. భగవంతుణ్ణి చిత్రాలలో వెతకొద్దు, చిత్తములో వెతకండి అని భగవాన్ శ్రీ రమణ మహర్షి అంటారు. దీనిని బట్టి మనకి తెలుస్తుంది ఏమిటంటే భగవంతుడు మన హృదయంలోనే ఉన్నాడు అని. కానీ మనకి కానరావడం లేదు. ఎందుకని? మన మనస్సులో ఉన్న మాలిన్యాల వలన. మనలో ఉన్న దేవుడు కనబడకపోవడానికి ప్రధాన కారణాలు రెండే రెండు తలంపులు. మొదటిది నేను అనే తలంపు, ఇక రెండవది నాది అన్న తలంపు. మొదటిది అహంకారం, రెండవది మమకారం. ఈ రెండు మాలిన్యాలు వదిలించుకుంటేనే జీవుడు దేవుడు అవుతాడు. మన హృదయంలో ఉన్న పరబ్రహ్మం పరమ పవిత్రుడు. ఆ పరమ పవిత్రుడిని పరికించాలంటే మనము పవిత్రం కావాలి. ఎలా? ప్రతిరోజు పూజ గదిలో పూజకు ముందు మనం మొదట చేసే పని, ప్రతిరోజు దేవాలయంలో అర్చకుడు మొదట చేసే పని ఒకటే. అది ముందు రోజు నిర్మాల్యములను తీసేసి పూజా సామాగ్రిని, పూజ గదిని శుభ్రపరిచి అన్ని శుద్ధి చేసిన తర్వాతే పూజ ప్రారంభించడం. ఈ రీతిలోనే హృదయమునందున్న భగవంతుడిని అవలోకించాలంటే ముందుగా మనోమాలిన్యాలను తొలగించాలి. అజ్ఞానమును నిర్మాల్యమును తీసేయాలి. ముందు రోజు శేషాలను ఎలా తొలగిస్తామో అలాగనే అంతరంగమున కర్మఫల శేషాలను తొలగించాలి. అంటే కర్తృత్వ భావమును తొలగించుకోవాలి. మనలో ఉన్న అజ్ఞాన నిర్మాల్యాలను తొలగించడానికి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములనడి 6 అడ్డంకులు ఉన్నాయి. వాటిని తొలగించాలి. సత్కర్మాచరణ, సత్సంగీయుల సాంగత్యం, సర్వేశ్వరుని స్మరణ, సదావగాహన, సత్వగుణ సాధన, సేవా తత్పరత, శుద్ధాహారములతో ఈ నిర్మాల్యములను తొలగించవచ్చు. శుద్ధ ఆహారం అంటే నోటితో తీసుకున్న ఆహారం మాత్రమే కాదు, పంచేంద్రియాల ద్వారా అంటే నోరు, కన్ను, ముక్కు, చెవి, చర్మముల ద్వారా గ్రహించేది కూడా ఆహారమే అవుతుంది. మనస్సును, బుద్ధిని సంస్కరించుకుంటూ, ఇంద్రియాలను నిగ్రహించుకుంటూ మన ఆలోచనల్లో, మాటల్లో, చేతల్లో పవిత్రతను పెంచుకోవాలి. మన సద్గతికి దుర్గతికి కారణం మన మనస్సే. మన మనోచాపల్యమే మన అశాంతులకు కారణం. మన కర్మలే మన సుఖదుఖాలకు కారణం.
మనలో అనేక బలహీనతలుంటాయి. అలాగే లోకంలో అనేక ఆకర్షణలు ఉంటాయి. ఇలాంటప్పుడే బుద్ధిని వినియోగించాలి. హృదయంలో భగవంతుడు ఉన్నాడని తెలిసినా ఆయన గురించి ఆలోచించం. ఇదే మాయ. శారీరకంగా మానసికంగా దేహాన్ని శుభ్రపరచుకోవాలి. దేహధర్మం ప్రకారం కుటుంబ సమాజ ఋషి రుణాలను తీర్చుకుంటూ ఈ దేహం శిథిలమవ్వక ముందే హృదయమునందున్న దేవుడిని పట్టుకోవాలి. మానవుడు ఆనందం అనుభవించాలంటే అతనికి రెండు విషయాలు కావాలి. అతనికి రెండు విషయాలు కావాలి. అవి ప్రేమ, జ్ఞానం. ఈ రెండు ఉన్నప్పుడే ఏకత్వ సిద్ధి వస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః.